నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. మార్చి పదహైదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు దానికి సంబంధించిన తాజా గణాంకాలను ట్రాఫిక్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది. అలాగే మార్చి పదహైదు నుంచి మార్చి ఇరవై రెండు వరకు వారం రోజులలో పదిహేడు వందల డెబ్బై ట్రాఫిక్ ప్రమాదాలు జరిగాయని చెప్పి అధికారులు తెలిపారు. అందులో రెండు వందల డెబ్బై ఆరు ప్రమాదాలు గాయాలకు కారణమయ్యాయని చెప్పి, మిగిలిన పద్నాలుగు వందల తొంభై నాలుగు ప్రమాదాలు గాయాలకు దారి తీయలేదని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే ట్రాఫిక్ వ్యవహారాల Assistant Under Secretary Major General Yusuf Al Karda గారి పర్యవేక్షణలో వారం రోజులలో ఈ యొక్క తనిఖీలు కొనసాగాయని చెప్పి, అలాగే తీవ్రమైన ఉల్లంఘనలకు పాల్పడిన యాభై ఐదు మంది వ్యక్తులను అరెస్టు చేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే లైసెన్సు లేకుండా వాహనం నడుపుతూ ఉన్న పద్నాలుగు మంది బాలురులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించి జువైనల్ ప్రాసిక్యూషన్ కు తరలించినట్లు అధికారులు తెలిపారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా ఈ యొక్క వారం రోజులలో ఇరవై వేల మూడు వందల యాభై రెండు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయబడ్డాయని చెప్పి, అలాగే నూట ముప్పై ఎనిమిది వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను సీజ్ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే చట్టాన్ని ఉల్లంఘించిన మరొక ఇరవై రెండు మందిని అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. మార్చి పదహైదవ తేదీ నుంచి మార్చి ఇరవై రెండవ తేదీ వరకు ఈ యొక్క గణాంకాలను చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.